నమస్తే. ఆ సమయంలో మాత్రం ఆయనకి ఏమీ అర్థం కాలేదు. ఆయన గ్రంథాన్ని పక్కన పెట్టేశారు. తాళపత్ర గ్రంథాలు కదా, పక్కన పెట్టేశారు. భార్యను పిలిచారు. ఎందుకో నాకు ఏం రాయాలో అర్థం కావట్లేదు, నేను బయటికెళ్ళి స్నానం చేసి వస్తాను అని ఆయన వెళ్ళిపోయారట. సరే, అప్పట్లో ఆచారం ఏమిటి? భర్త ఇంటికి వచ్చిన తర్వాత ఆయన భోజనం చేసిన తర్వాత అదే విస్తరాకులో భార్యలు తింటూ ఉండేవారనమాట. అయితే ఇప్పుడు ఈవిడ కూడా ఎదురు చూస్తోంది. రానే వచ్చారు భర్త. వచ్చిన తర్వాత మళ్ళీ గబగబా పూజా మందిరంలోకి వెళ్ళి ఆయన మనసులో ఏది ఉందో అది రాయాలి అని కూర్చున్నారు. అప్పుడు పద్మావతి అంటే తన భార్య అంటుంది, అదేమిటది ఇప్పుడు కూర్చుంటే ఎలాగా, నాకు ఆకలేస్తోంది, మీరు గబగబా తినేస్తే సమయం అయిపోయింది కదా, మీరు తినేస్తే ఆ తర్వాత నేను తింటాను, ఆ తర్వాత మీరు రాసుకోండి. సరే అని చెప్పి ఆయన కూర్చున్నారట. పద్మావతి ఎంతో ప్రేమగా చక్కగా ఆ ఆకులో వండిన పదార్థాలన్నీ పెట్టి ఇచ్చింది. ఆయన శుభ్రంగా తినేశారు. తినేసిన తర్వాత పూజా మందిరంలోకి వచ్చి చకచకా ఆయన మనసులో ఏదైతే ఉందో అది అద్భుతంగా రాసేశారు. ఆ తర్వాత విశ్రాంతి తీసుకోవాలని అలా పడుకున్నారట. ఈవిడ ఇక ఆ విస్తరాకులో తినటం అలవాటు కదా, అందుకే ఆవిడ అమ్మయ్య నేను భోజనం చేస్తానని ఆవిడ చక్కగా కూర్చుని భోజనం చేస్తోంది. ఈలోపు తలుపు ఎవరో కొట్టారు. మరి ఎవరు కొట్టారు అని ఆవిడ చిన్నగా తీసి చూసింది. చూస్తే ఎదురుగా తన భర్త కనిపిస్తున్నాడు. ఆవిడకు ఒకసారి భయం వేసిందట. అంటే ఇప్పటి వరకు నేను ఎవరితో ఉన్నానో, ఎవరొచ్చి భోజనం చేశారు. గబగబా తలుపు వేసేసింది, పూర్తిగా తెరవలేదు. మళ్ళీ లోపలికి వచ్చి చూసింది, తన భర్త అక్కడే పడుకుని ఉన్నాడు. అమ్మో, నా భర్తే ఉన్నాడు కదా, అంటే ఎవరో నా భర్తలా నాకు కనిపించారా, అలా ఎలా కనిపిస్తారు అని ఆయన మాత్రం తలుపు కొడుతున్నాడు. తీ పద్మావతి, తలుపు తీ, ఎంతసేపు ఎంతసేపు అని. ఇప్పటికే మనకి అర్థమైపోయి ఉంటుంది లోపల ఉన్నది జగన్నాథస్వామి, శ్రీకృష్ణ పరమాత్మ. మరి ఆయన ఆ జయదేవుని రూపంలో వచ్చేశారు. కాకపోతే ఈవిడ మళ్ళీ తలుపు తీయకుండా ఎవరో అయి ఉంటారు, ఏదో రూపంలో వచ్చి ఉంటారు అని చెప్పి మళ్ళీ లోపలికి రావడం, స్వామివారిని అక్కడ చూడటం, అంటే స్వామివారిని తెలియదు కదా, తన భర్తే అనుకుంటుంది. మళ్ళీ ఆవిడ తలుపు నేను తీయనంటే తీయనని కూర్చుంది. ఇప్పుడు అసలైన జయదేవుల వారు ఆ కిటికీ తలుపులు తోసి అంటే తీసేసి, ఏమిటిది బయట అందరూ నన్ను చూస్తున్నారు, నువ్వు ఇలా తలుపులు తీయకుండా ఏం చేస్తున్నావు అంటే, ఆవిడ గబగబా అన్నం తింటోంది కదా, ఇదేంటిది ఏ రోజు లేదు కదా, నేను తిన్న తర్వాతే కదా తింటావు, ఈరోజు ఎందుకు ఇలా తింటున్నావు, ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు, తలుపులు తీ, బయట అందరూ చూస్తున్నారు, బాగోదు, మనమిద్దరం ఏదో కొట్లాడుకున్నాం అనుకుంటారు అని ఆయన బాధ అయింది. ఈవిడ మాత్రం తలుపు తీయట్లేదు, ఎందుకంటే ఎవరు ఆ రూపంలో వస్తున్నారు, ఏం మాయ జరుగుతోంది ఆవిడకి అర్థం కాలేదు. సరే, ఈయన ఆ కిటికీ దగ్గర నుంచి వచ్చి ఎన్నో మాటలు చెప్తున్నారు, తీ పద్మావతి, ఏమైంది నీకు, ఏమైంది నీకు అని. సరే అని చెప్పి ఆవిడ లోపల భర్త ఉన్నారు కదా భయం లేదు అనేటట్టుగా కొద్దిగా తలుపు తీస్తే ఆయన గబగబా వచ్చి, ఏమిటి నీ ప్రవర్తన ఇలా ఉంది, ఆ ఏం చేస్తున్నావు అన్న వెంటనే, ఉండండి ఉండండి అని చెప్పి మళ్ళీ లోపలికి వెళ్ళి చూసింది. కానీ ఇప్పుడు స్వామివారు వెళ్ళిపోయారు అక్కడి నుంచి. ఆవిడకి ఏం అర్థం కాలేదు, ఏం జరుగుతోంది, ఎందుకు ఇలా పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తున్నావంటే ఆవిడ చెప్తారట, అదేంటండి మీరు ఇందాక వచ్చారు, మీరు భోజనం చేశారు, అదిగో ఆ ఆకులోనే నేను తింటున్నాను, మీరెళ్ళి ఏదో వ్రాసుకున్నారు, ఆ తర్వాత మీరెళ్ళి పడుకున్నారు, ఇప్పటిదాకా మిమ్మల్ని నేను చూశాను, అందుకే నాకు భయం వేసింది, కానీ ఇప్పుడు మీరు కనిపించట్లేదు, మీరు ఇక్కడ కనిపిస్తున్నారు అన్న వెంటనే ఆయనకు అర్థమైంది, వచ్చింది జగన్నాథ స్వామియే. కాబట్టి ఆయన గబగబా వెళ్ళి ఆ గ్రంథం అన్నది అత్తాళ పత్రాలు చూశారు. చూసిన వెంటనే ఇంకేముంది, అద్భుతం. ఆయన ఏదైతే రాయాలా వద్దా అని అనుకుంటున్నారు అంటే ఇందాక మనం చెప్పుకున్నాంగా, రాధాదేవి యొక్క పాద పద్మముల యొక్క ధూళి అది నాకు చాలా ప్రియం, రాధా నీ పాదాలు నా శిరస్సు పైన పెట్టు, ఆ ధూళి నాకు కావాలి అని స్వామివారు అంటున్నట్టుగా జయదేవుల వారికి అనిపించింది అని మనం చెప్పుకున్నాం కదా. కానీ ఇలా ఉంటుందా, ఇలా రాయకూడదు కదా అని అని ఆయన ఆగిపోయారు. భక్తులకి ఎంతటి ప్రాధాన్యత ఇస్తారు భగవంతుడు అన్నది నిరూపణ చేయటానికి జగన్నాథ స్వామియే జయదేవుని రూపంలో వచ్చి అక్కడ ఆ ఊహ ఏదైతే ఉందో దానికే చక్కగా అక్షరాలు జోడించి ఆ విషయాలన్నీ నేటికి మనం ఆ పద్యాలు చదవచ్చు గీత గోవిందంలో. అది ఆమోదించారనమాట శ్రీకృష్ణ పరమాత్మ, ఆయనే వచ్చి వ్రాసి మరీ వెళ్ళిపోయారు. ఇటువంటి ఆశ్చర్యకరమైన సంఘటనలు ఎన్నో ఎన్నో ఎన్నెన్నో ఉన్నాయి జయదేవుల వారి జీవిత చరిత్రలో. అలాగే ఒకానొక సమయంలో కేవలం ఈ తాళపత్ర గ్రంథాలు అని కాకుండా, అంటే ఈ గీత గోవిందం అంతా ఇలా సమర్పించకుండా స్వామివారికి ఎప్పుడూ అది దగ్గరగా ఉండేటట్టు, ఎందుకంటే అందులో ఏముంది, గోపికల ప్రేమ, గోపికల విరహం, రాధాదేవి యొక్క ప్రేమ, శ్రీకృష్ణ పరమాత్మ యొక్క ప్రేమ, ఇవన్నీ దాగి ఉన్నాయి కదా. కాబట్టి అది భగవంతుడికి దగ్గరగా ఉంటే బాగుంటుంది కదా అని చెప్పి ఒక పెద్ద వస్త్రం అంటే చీర లాంటిది, అది భగవంతుడు కట్టుకునేటట్టుగా అటువంటిది నేను అందిస్తాను అని చెప్పి ఆ ప్రయత్నం కూడా చేశారట జయదేవుల వారు. విచిత్రం ఏమిటంటే తన సొంత ఊరికి వెళ్ళి అక్కడ బట్టల నేసే వాళ్ళని ప్రాధేయపడి నేను పద్యాలు చెప్తాను, గీత గోవిందాన్ని నేను వస్త్రం రూపంలో సమర్పించాలనుకుంటున్నాను, నేను చెప్తూ ఉంటాను, మీరు అవి నేస్తూ ఉంటారా, ఆ పద్యాలతో కూడుకున్న చీర అని చెప్పుకోవచ్చు, చీరలు అని చెప్పుకోవచ్చు. సుమారుగా ఒక ఎనిమిది పది చీరలయ్యాయట. అలా గీత గోవిందాన్ని ఆయన చక్కగా వస్త్రం పైన నేయించారని చెప్తారు. అంత ప్రేమ, అంత భక్తి. కాబట్టి ఆ పాటలు ఏవైతే ఉన్నాయో అవి పాడుతున్నప్పుడు జగన్నాథ స్వామికి అంత ఇష్టం అన్నమాట. అంత ఇష్టంగా ఆయన వింటూ ఉండేవారు. అయితే మరి ఈ వస్త్రాలు ఏవైతే ఉన్నాయో ఈ చాలా కష్టపడి వీటిని కూడా తయారు చేసినప్పుడు ఒక్కొక్కసారి ఆ పద్యాలు చెప్తున్నప్పుడు ఆయన కళ్ళు తిరిగి పడిపోతూ ఉండేవారట. ఒకరోజు నేను జయదేవుని యొక్క అన్నగారిని అని, నా పేరు కృష్ణదేవ్ అంటూ ఒక వ్యక్తి వచ్చి ఆ సగంలో ఉండిపోయిన పద్యాన్ని కూడా పూర్తిగా చేసేశారట. పూర్తి చేసేసి ఇంకా నేను చాలా చెప్తాను, నాకు అన్నీ తెలుసు కదా గీత గోవిందం గురించని ఆయనే మొత్తం వల్లించి వెళ్ళిపోయారట. బట్టలు నేసిన వాళ్ళు ఈయన మళ్ళీ లేచి కూర్చున్న తర్వాత అయిపోయిందండి, మీ అన్నయ్య గారు వచ్చారు, అన్నీ చెప్పేశారు అని అంటారు. నాకు అసలు అన్నదమ్ములు లేరుగా అంటే ఎవరో కృష్ణదేవంట మొత్తం అన్ని శ్లోకాలు చెప్పేశారు, ఇదిగో పని అయిపోయిందని వాళ్ళు. ఇలాంటి చమత్కారాలు ఎన్నో కనిపిస్తూ ఉంటాయి. మొత్తానికి ఆ అంటే గుడిలో ఉన్న అర్చక స్వాములకు అలాగే పూరి క్షేత్రంలో ఉన్న రాజుగారికి కలలోకొచ్చారు స్వామి, నా భక్తుడు అక్కడ ఒక వస్త్రాన్ని తయారు చేశారు, వెళ్ళి తీసుకురండి అని చెప్పారట. వీళ్ళందరూ మేళ తాళాలతో వెళ్ళి ఆ జయదేవుడు అందించిన ఆ వస్త్రం, గీత గోవిందంతో తయారైన ఆ వస్త్రాన్ని తీసుకుని వచ్చి స్వామివారికి నివేదించడం జరిగింది. ఇలా ఎన్నో అద్భుతాలు మనకి జయదేవుని యొక్క జీవితంలో కనిపిస్తాయి. కాకపోతే జగన్నాథ స్వామికి ఆ గీత గోవిందం, ఆ పాటలంటే పద్యాలంటే చాలా ఇష్టం. కాబట్టి భగవంతుడికి మనమంటే ఇష్టం ఉండాలి, మన పాటలు ఇష్టం ఉండాలి అంటే కావలసింది మనలోని ప్రేమ. ఇది మనం తెలుసుకోవాలి. జై శ్రీకృష్ణ, జై జగన్నాథ. నమస్తే.